కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని లింగుపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా గాజుల పోచమ్మ పండుగను నిర్వహించుకున్నారు. అమ్మవారికి శుక్రవారం బోనాల కార్యక్రమం నిర్వహిస్తామని, అదేవిధంగా శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని మాదిగ కుల సభ్యులు తెలిపారు. అమ్మవారి కృప ప్రతి ఒక్కరిపైన ఉండాలని వారు ఈ సందర్భంగా అమ్మవారిని కోరారు.
నిలబెట్ట పంతుల తరపున సక్సెస్ అయింది.
మంచి అన్నదానం.
శనివారం, రేపు.
ఇవాళ రాత్రి బోనాలు.
ఇవాళ రాత్రి బోనాలు, రేపు అన్నదానం.
అన్నదాన కార్యక్రమం కూడా
అన్నదానం రేపు కూడా ఉంది.
రేపు గావు ఉన్నది, అన్నదానం కార్యక్రమం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. వైభవంగా చేస్తున్నాం మేము.
పంతులు దయ వలన మాకు
పంతులు దయవలన మేము దోలుకొచ్చినాము, వైభవంగా చేస్తున్నాము. దేవుడు మాకు అనుకూలంగా మాకు బరకతి అరకతి ఇచ్చిండు. మంచిగా జయ్యత్గా పండుగ చేసినాము, అమ్మని కూర్చుని పెట్టుకున్నాము.
పంతులు దయ మా ఆయన మంచిగా ఉంటే
అమ్మవారి మమ్మల్ని ఎప్పుడు సలహా చూసుకుంటే చాలు ఇంత పూర్తి. ఓకే.
ఈ 9 సంవత్సరాలలో అమ్మవారిని విజయవంతంగా ఆ యొక్క తల్లిని, పోచమ్మ తల్లిని ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారు ఇక్కడ గాజుల పోషమ్మగా కొలువుదీరి ఉన్నారు. అలాగే అమ్మవారికి కత్తికి కళ్యాణం చేయడం జరిగింది. సుమంగళీలంతా కూడా అమ్మవారికి ఓడిబియ్యం సమర్పణ చేస్తున్నారు. తదుపరి అమ్మవారికి ఈరోజు సాయంకాలం 6 గంటల నుంచి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఇట్టి బోనాలు బయలరాజులతో అంగరంగ వైభవంగా దప్పుల చప్పుళ్లతో నాట్యాలతో ఒక ఆనందమైనటువంటి విధానంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. స్థానిక దోమకొండ మండలం లింగుపల్లి గ్రామంలో జాంబవంతుల వంశమైనటువంటి వారు శ్రీ లోకమాత పోచమ్మ తల్లి అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని వీళ్ళు ప్రారంభం గురువారం రోజు నుండి ప్రారంభమైంది. మరి ఇట్టి కార్యక్రమము శనివారం వరకు కొనసాగుతుంది. ముందుగా గురువారం రోజున అమ్మవారిని ఎదుర్కోలు, అలాగే అధిష్టాన దేవతా మండలాలు, హోమము, మండప ప్రవేశము, స్థిర దేవతా పూజా కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా ఈరోజు శుక్రవారము అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారి యొక్క కార్యక్రమాలు విజయవంతంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క జాంబవంతుల కులస్తులు చాలా ఘనంగా నిర్వహించారు. వారి యొక్క 9 సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. అమ్మవారి యొక్క ఆలయం నిర్మాణం చేసి ఇక్కడ 9 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి అమ్మవారి యొక్క ప్రతిష్టకి